C.B.I కేసులో భారాస M.L.C కల్వకుంట్ల కవిత బెయిల్ పిటిషన్పై రౌస్ అవెన్యూ కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. లిక్కర్ కేసులో కీలక వ్యక్తిగా ఉన్నందున ఆమెకు బెయిల్ ఇవ్వొద్దన్న C.B.I కోరగా బెయిల్కు కవిత అర్హురాలని ఆమె తరపు న్యాయవాది వాదించారు. C.B.I కేసులో కోర్టు తుది ఉత్తర్వులు వాయిదా పడిన వెంటనే ఈడీ కేసులో బెయిల్ పిటిషన్పై వాదనలు మొదలయ్యాయి. కవిత వాదనల అనంతరం న్యాయస్థానం విచారణ వాయిదా వేయడంతో మంగళవారం మధ్యాహ్నం తిరిగి వాదనలు కొనసాగనున్నాయి.
ఢిల్లీ మద్యం విధానంపై C.B.I కేసులో కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై ఇరువైపులా వాదనలు ముగిశాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. PMLA section 45 ప్రకారం బెయిల్కు కవిత అర్హురాలు అని ఆమె తరపు న్యాయవాది వాదించారు. ఎలాంటి ఆధారాలు లేకుండానే అరెస్టు చేశారని, ఈడీ కస్టడీలో ఉన్న కవితను C.B.I ఎందుకు అరెస్టు చేసిందని ప్రశ్నించారు. అరెస్టు చేయాల్సిన అవసరం లేకున్నా కవితను అరెస్టు చేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. భారాసకు కవిత స్టార్ క్యాంపెయినర్ అని కోర్టుకు తెలిపిన ఆమె తరపు న్యాయవాది 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసులకు అరెస్ట్ అవసరం లేదన్నారు. మరోవైపు కవితకు బెయిల్ ఇవ్వొద్దని కోర్టును C.B.I కోరింది. కవిత దర్యాప్తును ప్రభావితం చేయగలరన్న C.B.I తరపు న్యాయవాది లిక్కర్ కేసులో కవిత కీలక వ్యక్తిగా ఉన్నారని పేర్కొన్నారు. ఇరువైపులా వాదనలు విన్న రౌస్ అవెన్యూ కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. కవిత బెయిల్ పిటిషన్పై న్యాయస్థానం మే 2న తుది ఉత్తర్వులు ఇవ్వనుంది. C.B.I కేసులో బెయిల్ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేసిన వెంటనే ఈడీ కేసులో బెయిల్ పిటిషన్పై వాదనలు ప్రారంభమయ్యాయి. కవిత తరపున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి విచారణకు సహకరిస్తోన్న కవితను అరెస్టు చేయాల్సిన అవసరం లేదని కోర్టుకు తెలిపారు. అరుణ్ రామచంద్ర పిళ్ళై 10 స్టేట్మెంట్లు ఇచ్చారని, కవితకు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేవని చెప్పారు. అనుమానితురాలిగానూ లేని కవితను నిందితురాలుగా మార్చారని, విచారణకు హాజరైన సమయంలో కరుడుగట్టిన నేరస్తుల్లా చూశారన్నారు. మార్చి 15న ఆమెను అక్రమంగా అరెస్టు చేశారన్న సింఘ్వి కవిత, కేజ్రీవాల్లను కలిపి విచారించడంలో ఈడీ విఫలమైందన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీలో విజయ్ నాయర్ సోషల్ మీడియా వ్యవహారం చూస్తారని, ఆయనతో సోషల్ మీడియా అంశంపై మాత్రమే భేటీ అయినట్లు వివరించారు. బుచ్చిబాబు 4 స్టేట్మెంట్లు ఇచ్చారన్న కవిత తరపు న్యాయవాది సింఘ్వి ఈడీకి అనుకూలంగా స్టేట్మెంట్ ఇచ్చాకే ఆయనకు బెయిల్ వచ్చిందని ఆరోపించారు. మాగుంట రాఘవరెడ్డి భాజపాతో పొత్తులో ఉన్న పార్టీ నుంచి పోటీలో ఉన్నారని, అతను ఎందుకు ఆ పార్టీలో చేరాల్సి వచ్చిందన్నారు. శరత్ రెడ్డి భాజపా ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేసిన వ్యక్తి అని ఆరోపించిన కవిత తరపు న్యాయవాది వారిచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా కవితను అరెస్టు చేశారన్నారు. కవిత తన ఫోన్లను కావాలనే ఫార్మాట్ చేసినట్లు ఈడీ ఆరోపిస్తోందన్న కవిత తరపు న్యాయవాది కవిత ఎవరికి ఫోన్ ఇచ్చినా ఫార్మాట్ చేసే వాడతారని కోర్టుకు వివరించారు. కవిత వాడిన అన్ని మొబైల్ ఫోన్లను ఈడీకి ఇచ్చామని ఆమె న్యాయవాది సింఘ్వి మొత్తం 6 ఫోన్లు అందించినట్లు చెప్పారు. కవిత తరపు న్యాయవాది వాదనల అనంతరం తదుపరి విచారణను రౌస్ అవెన్యూ కోర్టు మంగళవారానికి వాయిదా వేసింది.